ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు ఉగాది శుభాకాంక్షలు అండి. మేమైతే ఇంట్లో తయారు చేసుకున్న బూరెలు అయితే ఎంతో క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. లోపల మాత్రం పేస్ట్ పేస్ట్గా లేకుండా మంచిగా డ్రైగా చాలా సూపర్గా ఉన్నాయండి. ఇవి ఎలా తయారు చేసామో ఒకసారి మీకు వీడియో చూడండి, చూపిస్తాం మొత్తం. మేమైతే ఇలా డెకరేషన్ అయితే చేశాను. మొత్తం అయిపోయిన తర్వాత మా బూరెలు అయితే పొద్దునే రెడీ అయినాయి. దానికోసం అయితే 1.5 గ్లాస్ పప్పు అయితే తీసుకున్నాను, శనగపప్పు. 1.5 గ్లాసు పప్పుకి 1.5 గ్లాసు నీళ్లు అయితే పోసుకొని ఉడకబెట్టుకున్నాను. అదైతే పప్పు మంచిగా ఉడకాలి, ఎందుకంటే గట్టిగా ఉండకుండా మెత్తగా ఉడికితే చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇగో ఈ విధంగానైతే ఉడకాలి. ఆ మిగతా ఎక్కువ వాటర్ ఏదైనా ఉంటే వంపేసుకోవాలి. నేనైతే వాటర్ ఎక్కువ ఉంటే వంపేసుకున్నా. ఇగో ఈ విధంగానైతే ఉడికేలాగా పప్పు అయితే ఉడకబెట్టుకున్నాను నేను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన పప్పు చల్లారాలని అరకిలో మైదా పిండి తీసుకున్నానండి నేను. అరకిలో మైదా పిండి జల్లించి తీసుకొని కొంచెం అంటే కొంచెం పసుపు వేసుకున్నా. అది ఎందుకంటే కలరింగ్ కోసం, చాలా కలర్గా వస్తాయని. ఇంకా కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకున్నా మైదా పిండిలో. అలాగే 1 టీ స్పూన్ నూనె కూడా వేసుకున్నానండి. మూడు కలిపానండి మొత్తం మంచిగా మూడు కలిసేటట్టు కలిపాను. ఉప్పు, పసుపు, నూనె మంచిగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకున్న. ఫస్ట్ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నా. ఇక నాకు సరిపోయే వాటర్ ఎన్ని పడతాయో తెలుసు, అందుకే కొన్ని ఎక్కువ పోసుకొని ఫస్ట్ అయితే కలిపిన. ఒకటే సైడ్ కలపాలండి పిండిని అయితే, ఒకే సైడ్ కలపాలి. అటు ఇటు కలిపితే సాఫ్ట్గా రాదు తొందరగా. ఇలా అయితే తొందరగా మెదుగుతుంది పిండి, తొందరగా ముద్దకు వస్తుంది. నేనైతే ఒకే వైపు ఎప్పుడైనా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ పిసికేటప్పుడు మాత్రం ఒకటే వైపు రౌండ్గా తిప్పుకుంటా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకుంటా, ఎందుకంటే మంచిగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, తొందరగా కలుపుతుంది అన్నట్టు పిండి తొందరగా మంచిగా ముద్దకు వస్తుంది. ఇలా ముద్దకు అయ్యేలాగా సాఫ్ట్గానైతే పిండిని అయితే వాటర్ పోసుకుంటా మంచిగా మెత్తగా పిసకాలి. ఎంత మెత్తగా వస్తే పిండి అంత సాఫ్ట్గా వస్తాయండి బూరెలు. మనం పిండి విసికే కాడనే పోతుంది. బూరెలు మంచిగా ఇచ్చుకపోకుండా నీట్గా రావాలంటే పిండి అయితే మంచిగా విసకాలి మెత్తగా. ఇంకా కొంతమంది ఇందులో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే నెయ్యి బూరెల మీద వేసాను కానీ పిండిలో అయితే యాడ్ చేయలే. ఇగో ఈ విధంగానైతే మంచిగా సాఫ్ట్గా రావాలండి పిండి అయితే. సాఫ్ట్గా అయ్యే రాక పిసికాను నేను. ఒక 10 నిమిషాలు పిసికితే మంచిగా సాఫ్ట్గా వస్తుందండి. చూడండి అగో ఎంత మంచిగా వస్తుంది. దాన్ని అయితే కొద్దిసేపు నానబెట్టుకోవాలి ఇక పక్కకు. పిండిని పక్కకు నానబెట్టాలి.
దాన్ని అయితే పక్కకు ఒక ముద్దలా రౌండ్గా చేసేసుకొని పక్కకు ఉంచుకొని దాన్ని అయితే పక్కకు పెడదామనేసి పక్కకైతే పెట్టుకున్నాను. ఇక మిగతాదైతే పప్పు అయితే ఇప్పుడు పప్పు అంతా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాను. మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా అయింది. నీళ్ళు అంపేసుకొని మొత్తం మిక్సీ అయితే పట్టాను. మిక్సీ పట్టినా మంచిగా స్మూత్గా అయింది. నేనైతే కొంచెం గరుకులు గరుకులుగానే ఉంచాను, ఎందుకంటే మెత్తగా ఉంటే మా వాళ్ళు తినరు, అందుకే కొంచెం పప్పు పప్పు ఉండేటట్టే ఉంచాను. ఇగో ఈ విధంగా అయితే చేసుకొని మెత్తడంతా పేస్ట్ లాగా అయిపోద్ది కదా అండి కిందిది, దాన్ని మంచిగా అనుకున్నా. దానికి సరిపడా బెల్లం అయితే తీసుకున్నాను. ఒక గిన్నెలో నేను బెల్లం తీసుకొని కొన్ని వాటర్ పోసాను. వాటర్ పోసి దాన్ని అయితే మరిగించుకోవాలి. అవి పాల గ్లాసులో ఉండే వాటరు అట్లాగే వైట్గా వచ్చినాయి వాటర్ అయితే. కొన్ని వాటర్ పోసుకున్న తర్వాత మంచిగా అయినాక 2 ఇలాచీలు అయితే తీసుకున్నాను. 2 ఇలాచీలు అయితే అందులో వేసుకున్నాను టేస్ట్ కోసం అయితే నేను. అదే ఆనకంలో వేసుకుంటే బెస్ట్ అండి, ఎందుకంటే మంచిగా ఉడుకుతుంది కదా, అందుకనే నేను ఆనకంలోనే వేసుకున్నాను. మరీ ఆనకం అవసరం లేదండి, బెల్లం కరిగించుకొని కొంచెం తిక్కుగా అయితే సరిపోతుంది మనకు. ఈ విధంగానైతే ఉడికించుకున్నాను. కొంచెం వాటర్ ఎక్కువైన వాళ్ళు ఇంకా కొద్దిసేపు ఎక్కువ ఉంచుకోవాలి, లేకపోతే అందులో పోస్తే లూజ్ అవుతుంది. పప్పు కూడా ఉడకబెట్టింది కాబట్టి అందులో కూడా వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది ఆనకం కొంచెం పోసుకుంటే సరిపోతుందండి. ఇది బాగా ఎక్కువ పోసినాం అనుకో మొత్తం లూజ్ అయిపోతుంది. మనకు సరిపడంత ఈ పూర్ణంలో కొంచెం కొంచెం బెల్లం పానకం అయితే పోసుకుంటూ కలుపుకోవాలి. ఇక నాకు ఎంత పోస్తే సరిపోతుంది అనేది చూసుకుంటూ పోసుకోవాలి. మనం అందాజకే పోసుకోవాలండి, ఎక్కువ ఒకటేసారి అంపుకోవద్దు, ఎందుకంటే లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా మామూలుగా కలుపుకుంటూ కలుపుకుంటూ పోసుకుంటే మనకు తెలుస్తుంది కదా ఎంత పడుతుంది అన్నట్టుగా. ఈ విధంగానైతే మంచిగా కలుపుకున్నా నేను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Kavitha agriculture and &vloges అండి. ఈ విధంగా మొత్తం పోసుకుంటూ పోసుకుంటూ కలుపుకున్నానండి నేను. కొంచెం చల్లారిందంటే మనం ఆల్రెడీ చేతితోటి కూడా చేసుకోవచ్చండి, కాకపోతే ఫస్ట్ కొద్దిగా వేడుందని ఆగాను. ఇక ఇప్పుడు చూడండి ఈ విధంగా వస్తుంది మంచిగా. వీటిని అయితే చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి, రౌండ్గా బౌల్స్లో చేసుకొని పక్కకు పెట్టుకోవాలి, బాల్స్లో చేసుకొని. ఎందుకంటే పూర్ణం ఇట్లా చేసి పెట్టుకోవడం వలన మంచిగా తొందరగా మనకు అయిపోతుంది. దీనికైతే రొట్టె కోల పీట అవసరం ఏం లేదండి, నేనైతే ఆల్రెడీ చేతితోనే చేస్తాను ఎక్కువ. ముందుగా ఇవన్నీ ముద్దలు అయితే చేసి పెట్టుకున్న తర్వాత అలాగే మైదాపిండి కూడా చేసుకోవాలి. నేను ఇదంతా అయిపోయేసరికి ఒక్కటేసారి చేసుకున్నానండి. ఇక ఒక్కొక్కటి చేసుకుంటే ఎప్పటికీ పూర్ణం మన చేతిలోకి అంటుంది కదా, అట్లా అంటుకోకుండా ఒకటేసారి ఆ పూర్ణం అయిపోయేంత లడ్డూలు అయితే చేసి పెట్టుకున్నా. చేయి కడుక్కున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇక ఈ మైదాపిండి కూడా అలాగే చిన్న చిన్న ముద్దల్లాగానైతే చేసుకున్నా. ఎందుకంటే ఇక చేయి కడుక్కున్నదంటే ఆ పూర్ణం అనేది మైదాపిండికి అంటది, లేకపోతే ఎప్పటికి అంటుద్దండి. అందుకోసమే అవన్నీ ఒకసారి చేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి చేసుకోవాలి. కొంచెం చేతికి ఆయిల్ పెట్టుకుంటా అవన్నీ ముద్దల్లా చేసుకొని పెట్టుకోవాలి, సరిపోతుందండి. మనకి పీట ఉన్న కోల ఏది అవసరం ఉండదు కదా, చేతితోటి సరిపోతుంది మనకు. అవి సాఫ్ట్గా రాకున్నా ఏం పర్లేదండి, మన చేతితోటి మళ్ళీ సాఫ్ట్గా వస్తుంది మైదాపిండి.
మైదాపిండి తీసుకున్నట్లనే ఇట్లా వస్తుందండి. గోధుమ పిండి అయితే ఇంత సాఫ్ట్గా రావు బూరెలు. మైదాపిండితోటి చాలా బాగా నీట్గా వస్తాయి. ఈ విధంగా నేనైతే ముద్దలన్నీ చేసి పెట్టుకున్నానండి. ఇంకో ఇట్లా చేసి పెట్టుకున్నాను అన్ని. అవి ఇవి అవి సేమ్ పెట్టుకున్నాను. ఇక పెనం పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకున్న తర్వాత ఒకటి ఇంకొకటి చేసుకొని నేను 5 ఒకటేసారి కాల్చుకున్నానండి. ఎందుకంటే మనకు టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు నూనెలు ఎక్కువ వేసుకోనండి, నేను ఎక్కువ ఇది పెనం మీదనే వేసి కాలుస్తాను. కొన్ని మాత్రం నూనెతోని కాల్చిన, కొన్ని నెయ్యితోని కాల్చిన. ఇక ఒకటేసారి 5-6 పడతాయండి మనం కాల్చుకోవడానికి. నేను కొంచెం చిన్న చిన్న సైజులోనే చేస్తాను, బాగా పెద్దగా చెయ్య. పెద్దగా చేస్తే తినని వాళ్ళు ఏదైనా ఉంటే అదంతా పాడైపోతుంది కదా. చిన్నగా చేసుకుంటే మనకి ఇష్టం ఉన్నన్ని తినచ్చు, లేదంటే సైలెంట్గా ఉండొచ్చు. అందుకోసమే నేను నార్మల్ సైజులో చేసుకున్నానండి. ఈ 5 ఒకటేసారి కాల్చుకున్నా, చేసుకుంటూ కాల్చుకున్నానండి. మనకు హెల్ప్ ఎవరు చేయరు కదా ఇక్కడ, దీనికి అవసరం లేదు, ఇంకొకరి హెల్ప్ కూడా అవసరం లేదండి. చాలా ఈజీగా, చాలా తొందరగా, చాలా స్మూత్గా, సాఫ్ట్గా, సూపర్ టేస్టీ తోటి బూరెలు అయితే రెడీ అవుతున్నాయండి మా ఇంట్లోనైతే. ఈ విధంగానైతే నేనైతే చేసేసుకున్నాను. 5-6 వేసి ఒకటేసారి కాల్ చేసుకున్నాను. మంచిగా నీట్గా వచ్చినాయి కదండి. చూడండి, అంత ముందుకైతే ఎప్పటికీ పగిలిపోయేది, ఇక్కడైతే ఎక్కడ పగలలే, లీక్ అవ్వలేదండి. పూర్ణం అలాగే ఉంది, చాలా సాఫ్ట్గా వచ్చినాయండి. మళ్ళీ ఏంటంటే ఎంత నీట్గా కూడా కనిపిస్తున్నాయి. పసుపు వేయడం వలన క్లియర్గా కనిపిస్తుంది కదండి, కొంచెం లైట్ ఎల్లో లాగా ఈ విధంగానైతే కనిపిస్తుంది. ఇక మిగతా ఎలా చేయాలంటే ఈ పిండి ముద్దను కొంచెం వెడల్పు తీసుకొని ఆ పూర్ణం లడ్డును మధ్యలో పెట్టుకొని దాన్ని చుట్టూ ఉన్న పిండిని అయితే మధ్యలోకి తీసుకురావాలి. మధ్యలోకి తీసుకొచ్చి రౌండ్గా లడ్డులాగా చేసుకొని ఒక్కసారి అరచేతిలో వేసి ఒత్తితే సరిపోతుందండి. ఈ విధంగా చేతి వేళ్ళ పైనే ఒత్తాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేతి వేళ్ళ పైన అరచేతిలో ఒత్తితే మనకు మంచిగా రెడీ అయిపోతుంది అన్నట్టు. ఇలాగే చేతి మీదనే చేయడం నాకు చాలా ఇష్టం అండి. నేనైతే 2 ఇయర్స్ 3 ఇయర్స్ నుండి ఈ విధంగానే చేసుకుంటున్నాను. అంత ముందుకు పీట కోల పెట్టి ఇబ్బంది పడేదాన్ని. మళ్ళీ ప్లేట్ బోర్లు ఇచ్చి కట్ చేయడం, దాని మీద ఉన్న మళ్ళీ చుట్టూ ఉన్న ఎక్స్ట్రాస్ తీసేయడం, అది పెద్ద ఇబ్బంది అనిపించేది. ఇదైతే చాలా ఈజీ అనిపించింది. ఇక మా పిల్లవాడైతే కొంచెం నెయ్యి కూడా వేసి కాలు మమ్మీ అంటే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసిన. నెయ్యి వేస్తే కూడా చాలా టేస్ట్ ఉంటుంది, తినేవాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు. ఇక చూస్తున్నారు కదండి, ఇక ఈ విధంగానే నేను వెడల్పుగా అనుకున్నా. మామూలుగా కొంచెం ప్రెస్ చేసి వెడల్పు అనుకుంటే సరిపోతుంది. తర్వాత దాన్ని ఇక మధ్యలో అనుకుంటే చాలా సాఫ్ట్గా ఈజీ అంటే ఈజీ అండి, ఏ ఇబ్బంది లేకుండా. దాన్ని మంచిగా మధ్యలో ఒకసారి కొంచెం గట్టిగా ప్రెస్ చేసిందంటే సరిపోతుంది, చేతుల మీదనే అయిపోతుంది అండి బూరెలు అయితే. నేనైతే ఈ విధంగానే చేశాను. మరి మీరు ఏ విధంగా చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.
లైక్ అండ్ షేర్, కామెంట్ అండి. ఇంకా ఈ విధంగా చేసుకుంటానండి నేనైతే. ఎలా ఉంది మా బూరెలు అయితే? ఇగో ఇట్లా చేసుడు అయిపోతుందండి. ఇక ఆఖరికి ఒకటి కొంచెం పెద్ద పెద్ద సైజులో వేసానండి ఫస్ట్ 2-3, ఎందుకంటే అవి పెద్దగా చేయాలనిపించింది, అందుకోసమే కొన్ని పెద్దగా చేశాను, కొన్ని నార్మల్గా చేశాను. ఇక వాడి కోసం అయితే కొన్నిటికి నెయ్యి వేసి కూడా కాల్చానండి. ఈ విధంగానైతే చేసుకున్నాం మేము. మరి మీరు ఎట్లా చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక చూస్తున్నారు కదండి, ఇట్లా ఇప్పుడు మంచిగా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఎంత కొంచెం ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మామూలుగా ఇట్లా వత్తంగానే సాఫ్ట్గా వస్తుందండి పిండి అయితే. అందులో మనం కొంచెం ఆయిల్ వేసాం కదా, అప్పుడు అట్లా సాఫ్ట్గా వస్తుంది. కొంచెం చేతికి నెయ్యి రాసుకుంటూ చేతుల పైన వేసుకున్నానండి. ఎంత బాగున్నాయి తెలుసా అండి మా బూరెలు అయితే ఇవాళ చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. కొంచెం స్వీట్ తక్కువగా తింటామండి, ఎందుకంటే మా సార్ వాళ్ళు స్వీట్ ఎక్కువ వేసుకోరు. మనకు స్వీట్ ఎక్కువ కావాలన్న వాళ్ళు ఇంకా కొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మామూలుగానే వేసాను స్వీటు. మాకైతే బాగా నచ్చాయి మా బూరెలు. మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంత ఈజీ ప్రాసెస్ మీకోసం అయితే ట్రై చేశాను. ఈ విధంగా కాల్చుకున్నాను. ఇంకా పల్చగా కావాలంటే కూడా పెనంపై కూడా ఒత్తుకోవచ్చండి. నేను ఇలా కూడా ట్రై చేశాను మీకు చూపించడం కోసం. Thank you for watching అండి. మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే అండి. బాయ్.